హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు ఒక మంచి హెల్దీ రెసిపీనండి. ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళైనా, అలానే బాయిల్డ్ ఎగ్స్ ఇష్టపడని వాళ్ళ కోసమైనా కూడా ఇలా చేసి పెట్టారంటే కూర అంతా కూడా ఒక్కలే తినేస్తారండి. సో ఇంకా ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ అయితే పాలకూరని నీట్గా కడిగేసేసి ఇలాగా వాటర్ అంతా పోయే వరకు ఒక చిల్లులు బుట్టలో వేసేసేసి ఇలా కనుక కట్ చేసేసుకున్నారంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి. లీవ్స్ అన్నీ ఒక ఆర్డర్లో పెట్టేసేసుకొని, సో ఇలాగా సన్నగా చాప్ చేసేసుకొని ఒక చిన్న కట్టని ఇలా చాప్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసేసుకున్నా అండి. ఇప్పుడు పాలకూర ఉల్లికారాన్ని విత్ ఎగ్ ఎలా చేసేసేయాలో ఈజీగా సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించేస్తా అండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఇలాగ ఒక కడాయి పెట్టేసేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. ఒక 1/4 కప్పు ఆయిల్ అయితే పడుతుందండి. ఎందుకంటే మనకి ఉల్లికారం బాగా వేగాలి అంటే పచ్చివాసన రాకుండా కొంచెం ఆయిల్ పడుతుందన్నమాట. ఇలా ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత కొంచెం తాలింపుని యాడ్ చేసేసుకొని ఇందులోకి అవి బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా పాలకూరని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోవాలండి. అండ్ కొంచెం ఆకుకూర పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనం ఉల్లికారానికి కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. అండ్ ఇప్పుడు ఒక బ్లెండర్ తీసేసుకొని ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలాగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసి ఇందులోకి యాడ్ చేసేసుకున్నానండి. సో ఇందులోనే కొంచెం తగినంత ఉప్పు అండ్ అలానే కారం తినే వాళ్ళకి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇందులోనే అలానే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని కచ్చపచ్చాగా మరీ స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా కచ్చపచ్చాగా ఉండేలాగా మనం గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. సో మనకిప్పుడు ఈ ఉల్లికారం కూడా రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని కూడా ఒక పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం పాలకూర కూడా కొంచెం కుక్ అయిపోయింది కదండి. సో అందులోనే ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారం పేస్ట్ని కూడా ఇందులోకి మొత్తం యాడ్ చేసేసుకొని చక్కగా కంబైన్ చేసేసుకోవాలండి. ఇలాగా కలుపుతూ సిమ్ ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల నుంచి పావు గంట సేపు వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. ఆ ఉల్లికారం అంతా కూడా చక్కగా పచ్చివాసన పోయి బాగా వేయించుకోవాలండి. సో మనకి ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోపు చక్కగా ఎగ్స్ని బాయిల్ చేసేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని షెల్స్ అంతా కూడా చక్కగా తీసేసేసి మధ్యలోకి కట్ చేసేసి చాలా స్లైట్గా వీటిని రోస్ట్ చేసేసుకోవాలండి. సో ఒక ప్యాన్ పెట్టేసేసుకొని జస్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి అది హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం ఉప్పు అండ్ దాంతోపాటు కొంచెం కారం అండ్ అలానే కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసేసి జస్ట్ ఆయిల్లో ఒక్కసారి మిక్స్ చేసేసి ఇప్పుడు మనం ఎగ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. సో వాటిని ఇలాగ రివర్స్లో చూపించిన విధంగా ఇలా పెట్టేసేసి ఒక 2 మినిట్స్ పాటు కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి.
ఇలాగా
సో ఇలాగా ఒక వైపు అంతా కూడా కాలిపోయిన తర్వాత మనం ఈ ఎగ్స్ని ఇంకో వైపు ఇలాగా రెండు వైపులా కూడా జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకున్న తర్వాత చక్కగా ఇలాగా palakura Ullikaram కూడా చుట్టూ చూసారా అండి, ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. సో ఇది ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయిందనమాట. సో ఇది ఇలాగా ఈ స్టేజ్ వచ్చే వరకు మనం కుక్ చేసేసుకొని మనం ఫ్రై చేసిన ఎగ్స్ని కూడా ఇందులోకి ఇలాగా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇలాగా ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత మరీ కలపకుండా ఒక 2 నిమిషాల పాటు మీరు కుక్ చేసేసుకుంటే మనకి పాలకూర కోడిగుడ్డు ఉల్లికారం రెడీ అయిపోయినట్టే అండి. అండ్ ఇది రోటీలోకైనా, రైస్లోకైనా, లేకపోతే జీరా రైస్లు వాటిల్లోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అండ్ అలానే బాయిల్డ్ ఎగ్ ఇష్టం లేని వాళ్ళకి, అలానే ఆకుకూరలు తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే కనుక వాళ్ళు చక్కగా తినేసేస్తారు. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.